శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే సౌందర్యలహర్యాం చతుశ్చత్వారింశత్తమ శ్లోకే ప్రవిశామః. సౌందర్యలహరిలో నలభై నాలుగవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా స్వామివారు మనకు అనుగ్రహించి అనుగ్రహించినటువంటి శ్రీ లక్ష్మీ నృసింహకరావణ స్తోత్రంలో చివరి శ్లోకం. శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశాపహాయ హరయే గురవే నమస్తే. శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది తృ తృష్ణ అంటే దాహం, తృష్ణ లే కోరిక అని కూడా అర్థం ఉంది. తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ, ఇదంతా ఒకటే పదం. తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశాపహాయ ఘరయే గురవే నమస్తే. తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశాపహాయ హరయే గురవే నమస్తే. శ్రీమన్ నృసింహ విభవే, నరసింహ రూపంతో గొప్ప వైభవాన్ని పొందినటువంటి స్వామి గరుడధ్వజాయ, ఆ గరుత్మంతుడు మీ రథం మీద ధ్వజంగా ఉంటుంటాడు. అలాగే గరుత్మంతుడు వాహనంగా కలిగినవాడు కదా ఆయన స్వామి. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం గరుడు గరుత్మంతుడు. ఆయన యొక్క రథానికి ఉన్న ధ్వజం అంటే రథం మీద ధ్వజం ఉంటుంది, పతాకం ఉంటుంది. ఆ పతాకం మీద గరుత్మంతుడు ఉంటాడు, గరుడధ్వజుడు. తాపత్రయోపశమనాయ, మూడు తాపాలు ఉంటుంటాయి.
దారేషణ, పుత్రేషణ, ధనేషణ. పెళ్లి కానంత వరకు పెళ్ళి అవ్వాలి, భార్య కావాలి, తర్వాత పుత్రులు కావాలి, దారేషణ, పుత్రేషణ. ఇంకా మూడవది ఏమిటి? పోషించుకోవడానికి ధనం కావాలి, ధనేషణ. ఈ మూడు బంధాలే, ఈషణాత్రయం. వీటితో బాధపడుతుంటారు అందరూ కూడా. ఈ తాపత్రయాన్ని పోగొట్టే శక్తి ఆయనకే ఉంది. ఆయన అనుగ్రహం ఉంటే మనకు ఆరోగ్య భోగభాగ్యాలు ఉంటాయి, కుటుంబ వృద్ధి, ధనధాన్య వృద్ధి కలుగుతాయి. భవ ఔషధాయ, సాంసారిక రోగాలన్నిటికీ ఔషధం ఆయనే, ఆ పరమాత్మయే. తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశాపహాయ. తృష్ణ కోరికలు మొదలైనవి ఎలా ఉన్నాయంటే వృశ్చిక తేళ్లు, తేళ్లు ఎలా ఒక్కసారిగా కుడితే ఎంత బాధో ఈ కోరికలు కూడా అంత బాధను కలిగిస్తుంటాయి. అలాగే జల జల ప్రవాహం వల్ల బాధ కలుగుతుంటాయి. అంటే ఒక్కసారి నీళ్ళల్లో మునిగిపోవటం, నీళ్ళలో కొట్టుకుపోవడం లాంటివి జరుగుతుంటాయి కదా, అలాంటివి బాధలు. అగ్ని అగ్ని బాధలు, అగ్ని ప్రమాదాలు ఉంటాయి. భుజంగ సర్పాలు, ఇలాంటివి రోగాలు, రోగాలు సర్పాలు లాంటివి. ఇలాంటి క్లేశ అపహాయ కష్టాలన్నీ పోగొట్టేవాడు ఆ స్వామి. అటువంటి హరయే గురవే నమస్తే. పాపాలు హరించేవాడు కనుక హరి, గురవే అజ్ఞానంలోంచి జ్ఞానానికి ప్రవేశింపచేసే గురువు, ఆయనకు నమస్కారం. శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చిక జలాగ్నిభుజంగరోగ క్లేశాపహాయ హరయే గురవే నమః. గురవే నమస్తే, గురవే నమః తే, తే నమః నీకు నమస్కారం. ఇప్పుడు మనం నలభై నాలుగవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ఇక్కడ అమ్మవారి యొక్క సీమంత భాగం ఎంత వైభవోపేతమైంది. సీమంతం పాపిడి అంటాం ఇక్కడ. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్య లహరి పరీవాహ స్రోత సరణిరివ సీమంత సరణి వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరద్విషాం బృందై బందీకృతమివ నవీనార్కకిరణం. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్య లహరి పరీవాహ స్రోత సరణిరివ సీమంత సరణి వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరద్విషాం బృందై బందీకృతమివ నవీనార్కకిరణం. చాలా అద్భుతంగా రాశారు. హే భగవతి అమ్మా జగన్మాత, తవ నీ యొక్క వదన సౌందర్య లహరి, వదన సౌందర్య లహరి నీ ముఖము యొక్క సౌందర్య ప్రవాహం ఎంత గొప్పదో తెలిసినంటే, ఎంత గొప్పదంటే లావణ్య కల్లోల. అక్కడ అలాంటి అద్భుతమైన అమ్మవారి యొక్క సౌందర్యం సరణివ పరీవాహ పరీవాహ స్రోతస్సరణివ వదన సౌందర్య లహరీ పరీవాహ స్రోతస్సరణివ, ఒకటే పదం. ముఖము యొక్క సౌందర భావం యొక్క ఉత్సాహ ప్రవాహానికి వెడుతున్నట్టు దారిలాగా, ఆ సౌందర్య ప్రవాహానికి ఇది దారిలా అనిపిస్తుంది, ఒక మార్గం. ఆ ప్రవాహం కొంత మార్గాన్ని ఇచ్చింది, నదీ ప్రవాహం మార్గం ఇచ్చినట్టుగా ఆ పాపట. సీమంత సరణి, నీ పాపటి దారి ఎలా ఉందంటే ప్రబల కబరీ భార తిమిరద్విషాం, కేశపాశము నల్లటి ఆ కురుల సముదాయం చీకటి రూపంలో ఉంది. నవీనార్క కిరణమివ, ఆ చీకటి రూపంలో ఉన్నటువంటి నల్లగా ఉన్నటువంటి ఆ కేశ పాశం మధ్య ఈ సింధూరం ఎర్రగా అమ్మవారు ఇలా పాపడంతా దిద్దుకున్నారు, సేవికలు అలంకరించారు అమ్మవారికి. అది ఎలా ఉందంటే అద్భుతమైనటువంటి నవీన అర్క కిరణమివ, నవీన అర్క కిరణమివ, కిరణం ఇవ, ఉదయించిన సూర్యుడి యొక్క కిరణం ఏ విధంగా అలా ప్రకాశమానంగా పెడుతుందో అలా సూర్యకిరణంలాగా అలా పెడుతుంది. అలాంటి అద్భుతమైన శోభను వహంతి వహించుచున్నది. నహ మాకు క్షేమం తనోతు, క్షేమం తనోతు శుభమును కలుగుజేయునుగాక. జగన్మాత, నీ యొక్క వదన సౌందర్యం అలా ప్రవాహంలో వెళ్ళిపోతుంటే దాని నుండి చీలి చక్కగా ప్రవహించే నీటి పాయ ఒక వెలుగు దోవలాగా నీ పాపట దారి కనిపిస్తోంది, సీమంత మార్గం. నీ కురుల రూపంతో జన్మాన్ని పొంది మిక్కిలి ప్రబలమైన ఆ చీకట్లను అమ్మవారి యొక్క కేశములు అనేటటువంటిది ఒక అంధకారంలో అనిపిస్తుంటే ఆ అంధకారానికి అంధకారాన్ని పోగొట్టే బాల సూర్యకిరణంలా ఉంది సింధూర పరాగం. ఆ సింధూర పరాగం మాకు యోగాన్ని, క్షేమాన్ని అభివృద్ధి కలుగజేయాలి తల్లి అని శంకర్లు వారు ప్రార్థించారు మన తరఫున. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్య లహరి పరీవాహ స్రోత సరణిరివ సీమంత సరణి వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్కకిరణం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.